కోల్కతాలో అత్యాచారం చేసి హత్య చేసిన యువ వైద్యురాలు అభయ, మహారాష్ట్రలోని బద్లాపూర్లో చిన్నారులపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని గండిపేటలోని ఎన్టీఆర్ విద్యాసంస్థల విద్యార్థులు, సిబ్బంది క్యాండిల్‌మార్చ్ నిర్వహించారు. ఇలాంటి అసాంఘిక సంఘటనలు పునరావృతం కాకుండా సమాజ మనస్సాక్షిని తృప్తిపరిచేందుకు నిందితులను కఠినంగా శిక్షించాలని విద్యార్థులు, సిబ్బంది డిమాండ్ చేశారు. నైతిక విలువలు క్షీణిస్తున్నాయని, విద్యా సంస్థలు మరియు పని ప్రదేశాలలో బాలికలు మరియు మహిళలకు భద్రత లేకపోవడంపై వక్తలు ఆందోళన వ్యక్తం చేశారు. మహిళల భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని, సామాజిక దృక్పథాన్ని మార్చడంలో చురుకైన పాత్ర పోషించాలని వక్తలు మీడియాకు పిలుపునిచ్చారు. హిమాయత్ నగర్ జంక్షన్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి విద్యార్థులు, సిబ్బంది నివాళులర్పించి దీపాలు వెలిగించారు.
నేను ఎన్టీఆర్ విద్యా సంస్థలో చదువుతున్నాను. ఆడవాళ్ళు రక్షాబంధన్ అయినప్పుడు వాళ్ళ అన్న వాళ్ళకి, తమ్ముడు వాళ్ళకి ఎంత పూజ చేసి, అంటే ఇట్లా హారతి ఇచ్చి బొ- బొట్టు పెట్టి ఒక దేవుడిలాగా ట్రీట్ చేశారు. అదే మగవాళ్ళు ఏం చేస్తున్నారు? ఆడవాళ్ళకి కనీసం ఒక మినిమం స్వేచ్ఛ కూడా ఇవ్వలే ఇవ్వకుండా, కనీసం ఆడవాళ్ళు బయటికి వస్తే వాళ్ళని నీచంగా చూసి, వాళ్ళని చాలా, అంటే ఆడవాళ్ళు కనిపిస్తే ఒక చెల్లె, దేవత అనే ఒక నార్మల్గా హ్యుమానిటీ కూడా లేకుండా వచ్చి వాళ్ళపైన అత్యాచారం చేద్దాం, అది ఇది అన్నట్టు నెగిటివ్ థాట్స్ మగవాళ్ళ పైన మగవాళ్ళకి ఎందుకు వస్తుంది అసలు? ఒక ఆడవాళ్ళని చూస్తే వాళ్ళని సురక్షితంగా చూసుకుందాం, వాళ్ళని మంచిగా ఆదుకుందాం అనే ఒక భావన పోయి మొత్తం వాళ్ళ పైన నెగిటివిటీ మొత్తం స్ప్రెడ్ చేసి అమ్మాయిని చూడగానే పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? చదువుకుంటున్నాం కదా మనం, చదువుకున్న వాటికి వాల్యూ ఇచ్చి వాళ్ళని మన చదువుకి అనేది ఒక గుర్తింపు పొంద పొందడానికి మనం ప్రతి ఒక్క మనం చేసే పనిలో మన మనం మానవత్వం అనేది, మన సంస్కారం అనేది తెలుస్తుంది. కాబట్టి మగవాళ్ళు ఆడవాళ్ళ పైన చాలా ప్రేమగా, అంతేగాని ఇట్లా నెగిటివిటీ ఇట్లా ఉండకుండా అత్యాచారాలు ఆపేసి కొంచెం ఆడవాళ్ళకి కూడా భారతదేశంలో తిరిగే స్వేచ్ఛ ఇవ్వాలని ప్రతి ఒక్క మగవాళ్ళకి నా నా పేరు పేరున నాకు ముక్కోటి వందనాలు.
I'm Soumya Lakshmi. We are from N T R Edu- N T R Educational Institutions, Gandipet and Rangareddy District. We are here to address the serious issue of the nation today, that is the women rape. What has happened in Calcutta is something which is very horrific. The incident that has taken place in the early hours of August ninth is something that is so horrible. Where has it taken place? It didn't take place on the road where a girl is walking alone. It didn't take place in a pub or a park where a girl is chilling out. It has taken place in the working place, at the working place. It is a hospital. A hospital is meant to be save a millions of lives, but here, but there, women has been molested. This is something which should be seriously taken steps. And most importantly, the government. The government in the West Bengal is, is proven to be completely incapable of handling the situation. It has, the state has proven to be complicit. The government didn't take any kind of proactive measures, and this is a symbol of failure of the system, the failure of today's system. And let's not Let's not down our heads to for injustice. Let's fight for justice. We'll not tolerate injustice. We'll not tolerate anything less than justice. And today, and today we deeply express our condolences for the incident that has taken place in Maharashtra and Bang- and West Bengal. And most importantly, India. It is we. We should join our hands together. We should join our hands together, raise our voice, make a greater noise, and will not rest until the justice is done.
నేను degree second year N T R degree కాలేజ్లో చదువుతున్నాను. నేను నైన్త్ ఆగస్ట్ నుంచి చాలా హ్యాపీగా ఉన్నా. ఎంత హ్యాపీ అంటే ఒక దేశంలో మహిళని కించపరిస్తే ఒక దేశం చాలా గౌరవం వస్తుంది. ఎంత వస్తుంది అంటే, నేను మనం ఏ దేశంలో పుట్టిన భారతదేశం అంటే తల నుంచి గంగమ్మ, జడ నుంచి మూడు రంగుల జెండా, చేతి నుండి సంస్కృతి అని ఇన్ని వస్తున్నాయి. ఎలా ఒక నదిలాగా పారుతూ వస్తున్నాయి. కానీ అదే చూసుకుంటే అమ్మాయిల సురక్షితం గురించి మాట్లాడితే ఆ నది కాస్త కాలువైపోతుంది. ఎక్కడ ఇప్పుడు ఈ అభయ కేసు అనే కాదు, దాని ముందు నిర్భయ అయ్యింది, దాని ముందు దిశ అయ్యింది, అవన్నీ అవుతూనే ఉంటాయి, ఆ మరణాలు సాగుతూనే ఉంటాయి. బట్ అట్లా లాస్ట్కి ఏమైతే మనం క్యాండిల్స్ పట్టుకొని వస్తాం, స్లోగన్స్ పాడుకుంటాం, కానీ అది ఆగదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ అప్పుడు వచ్చింది ఇండిపెండెన్స్ అంటున్నారు, నైన్త్ ఆగస్ట్. అది ఫిఫ్టీన్త్ ఆగస్ట్, ఇది నైన్త్ ఆగస్ట్. నైన్త్ ఆగస్ట్ అట్లా అయింది. మనం మంచిగా మంచిగా స్వతంత్ర దినోత్సవం చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నాం అంటే అందరికి స్వతంత్రం వచ్చింది కదా, అమ్మాయిలను ఎక్కడంటే అక్కడ ముట్టుకోవచ్చు, ఎలా కంటే అలా టీజ్ చేయొచ్చు, రేప్ చేయొచ్చు, ఎలా అన్నా చంపేయచ్చు. ఎందుకంటే అది మనకు స్వతంత్రం వచ్చింది బ్రిటిషర్స్ నుంచి. That we have right. ఇప్పుడు అందరం అమ్మాయిల మీద మీకు రైట్ వచ్చేసింది. ఏంటి, అమ్మాయిలను ఎక్కడైనా ముట్టుకోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు. కానీ అదే స్వతంత్ర దినోత్సవం రోజు ఎందుకు మా అమ్మాయికి ఇలా అయ్యింది అని ఒక్కడు ప్రశ్నించాడు ఎందుకు? మనకు అది కావాలి లేదు. అది మనకేం కావాలి? స్వతంత్రం వచ్చింది, భారత్ మాతాకి జై, మేరా భారత్ మహాన్ అనుకొని బతికేస్తున్నాం అంతే. కానీ డెవలప్మెంట్ అవుతుంది, డెవలప్మెంట్ ఎలా డెవలప్మెంట్ అవుతుంది, రోజు రోజుకి దిశ లాంటి కేసులు పెరుగుతున్నాయి అంతే. అది డెవలప్మెంట్ మన దగ్గర. చంద్రయాన్ చంద్రుడి దగ్గరికి చంద్రయాన్ పంపించడం కాదు, మన బాయ్స్కి నేర్పియాలి అమ్మాయి అంటే దేవత. We the people of India, మనం ఇండియాలో అమ్మాయిలని దేవతలా చూసుకుంటాం మనం. ఇంకా చెప్పాలంటే ఇదంతా ఒకటి ఎత్తు అయితే రాఖీ కట్టించుకుంటారు, మా చెల్లి అనుకుంటారు. ఆ రాఖీలో ప్రతి అమ్మాయిని చెల్లిలా చూసేదాన్ని, అందరినీ చూడమంటలేదు. సరే నువ్వు చెల్లిలా చూడకపోతే ఒక మనిషిలాగా చూడు. తను చనిపోయే లాస్ట్ స్టేజ్ వరకు వదలట్లేదు. What is it? ఇది ఇండియానా? ఆఖరికి కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్ తయారు చేస్తాం, పక్క దేశాలకు ఇస్తాం. కానీ అలాంటి వ్యాక్సిన్ తయారు చేసి ఏం లాభం? అన్ని దేశాలు ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నాయి, ఆఖరికి పక్కలో ఉన్న టెర్రరిస్ట్ ఉండే వరస్ట్ నా కంట్రీ పాకిస్తాన్ కూడా మన ఆడవాళ్ళపై జాలి చూపిస్తుంది. వాళ్ళు క్యాండిల్స్ వెలిగించుకునే స్థితి మనకెందుకు? ఎందుకు అసలు అవసరం? అది మనకొద్దు. అమ్మాయిలకి బయటికి వెళ్ళేటప్పుడు వద్దమ్మా, బయట అబ్బాయిలు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి, సొసైటీ మంచిగా ఉండే ఉండదు. ఆ సొసైటీ మంచిగా అయ్యేటట్టు మనం చేసుకోవాలి.
అమ్మాయిలని చున్నీ వేసుకో అమ్మా అని కాదు, సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకో అమ్మా అని పంపించాలి. సెల్ఫ్ డిఫెన్స్తో పాటు అబ్బాయిలకు చెప్పాలి, రే మీరు బయటికి వెళ్తున్నందుకే వాళ్ళకి కదా కష్టం, మీరు ఇంట్లో ఉండండి. అమ్మాయిలు బయటికి వెళ్తారు, మీరు ఇంట్లో ఉండండి. ఎత్ర నార్యంతు పూజంతే రమయంతే తత్ర దేవత అనడం కాదు, అది పాటించి చూపెట్టాలి. అరే నువ్వు క్యాస్ట్ అయితే ఏది, రిలీజియన్ అయితే ఏంది, ఎవరికి కావాలి నీ రిలీజియన్ అయితే ఏంది, నీకు చెల్లెలు లేరా, అక్కలు లేరా, అమ్మ వాళ్ళు లేరా అంటారు. అది అప్పట్లో పనికి వస్తుండే ఈ వర్డ్స్, ఇప్పుడు ఆ వర్డ్స్ పనికిరావు. ఎందుకంటే ఇప్పుడు అక్క లేదు, చెల్లి లేదు, కూతురు లేదు, బాబాయ్ లేడు, పిన్ని లేదు, ఏ బాబాయ్ వచ్చి అదే అంకుల్ అంటారు, అన్నయ్య అంటారు. అమ్మాయిలకి సొంత తండ్రి దగ్గర నుంచే రక్షణ లేదు. అర్థం కావట్లేదు ఇప్పుడు ఎవరిని నమ్ముకోవాలి. అన్నయ్య అని రాఖీ కడుతున్నాం, ఆడే వెనకాల నుంచి దాడి. ఇండియాలో అమ్మాయిలని ఇలా చూస్తారు దేవతలు లెక్క, ఝాన్సీ లక్ష్మీబాయి దే అంటారు. ఎక్కడున్నదంతా ఇప్పుడు లేదు. లాస్ట్ ఒకటి చెప్పాలనుకుంటున్నా, she was raped అని కాదు, వాడు రేప్ చేశాడని చెప్పాలి. అమ్మాయిని బయటికి పంపించొద్దు కాదు, వాడిని బయటికి అరే నీ వల్లే రా ఇది అవుతుంది, నువ్వు బయటికి వెళ్ళకు, ఇది చెప్పాలి. జై హింద్.
एजुकेशनल इंस्टीट्यूशन से है। आप देख सकते हैं कि यहाँ पे भारी मात्रा में लड़कियाँ यहाँ पे आई है और हमारा ये उद्देश्य है कि कोलकाता में जो हुआ है, महाराष्ट्र में जो हुआ है, उसके खिलाफ हम अपनी आवाज़ ऊंची करने आए हैं। मैं इनके माध्यम से, हमारे माध्यम से यह कहना चाहता हूँ कि जो अन्याय हो रहे हैं आसपास, उसके विरुद्ध हमें खड़ा होना चाहिए, हमें अपना स्वर ऊंचा करना चाहिए। ऐसे ही हमारा हक हमारा हमें मिल सकता है। और अब मैं थोड़ा सा बंगाली में मतलब बोलना चाहता हूँ, क्योंकि मैं बंगाली हूँ। আমার বাঙালি ভাই বোনদের সম্বোধন করে বলছি, আপনারা যে সংগ্রাম চালাচ্ছেন সেটা আপনারা চালিয়ে যান। আপনারা যে অন্যায়ের বিরুদ্ধে আপনাদের গলা তুলেছেন সেটা আপনারা চালিয়ে যান। আমরা সবাই আপনাদের সাথে আছি, পুরো ভারতবর্ষ আপনাদের সাথে আছে, পুরো পৃথিবী আপনাদের সাথে আছে। জয় হিন্দ।
నా పేరు అరుణ, ఎన్టీఆర్ విద్యా సంస్థల్లో అధ్యాపకురాలిని. నేను భారత రాజ్యాంగము మరియు లీగల్ రీజనింగ్ అంటే న్యాయశాస్త్రాన్ని బోధిస్తున్నాను. ఇక్కడ మన భారత రాజ్యాంగ ప్రవేశికలో we the people of India అంటాం. ఇందులో మనం ప్ర ప్రత్యేకంగా అంటే భారత ప్రజలమైన భారత ప్రజలైన మేము అంటాం. ఇందులో ప్రత్యేకంగా ఇప్పుడు మేము మహిళలు కూడా భారత ప్రజల్లో ఒక భాగమే అని చెప్పి తీరాల్సి వస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకు అంటే మహిళల పైన రోజు రోజుకు జరుగుతున్న అత్యాచారాలు, అన్యాయాలు ఇలాంటి పరిస్థితులు కల్పిస్తున్నాయి. మేము కూడా ఈ దేశంలో భాగమే, మాకు హక్కులున్నాయి, ఎందుకు మా హక్కులను కాలరాస్తున్నారు అని అడిగే పరిస్థితి వస్తోంది. ఎందుకు మహిళలంటే అంత కించపరచడం ఎందుకు, అంత చిన్న చూపు ఎందుకు, మహిళలపైన అత్యాచారాలు చేయాలి అనే ధైర్యం ఎట్లా వస్తుంది మీకు? ఒక మహిళ కడుపులో నుంచే మీరు వచ్చారు, ఒక మహిళ పెంచితేనే పెరిగారు, మరి అలాంటి మహిళ మీద ఎందుకు అత్యాచారాలకు ఒడిగడుతున్నారు? సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకునేంత వరకు ఎందుకు కేసు ఫైల్ చేయలేదు? ఎందుకు సుప్రీంకోర్టు కోర్టు దాకా ఎవరు ఎందుకు వెళ్ళలేదు? పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే పిల్ ఎందుకు ఎవరు వేయలేదు? విశాఖ వర్సెస్ రాజస్థాన్ గైడ్ లైన్స్లో సుప్రీంకోర్టు ఎప్పుడో వెల్లడించింది ఏంటి, మహిళలు పనిచేసే చోటల వాళ్ళకి ప్రత్యేకమైన రక్షణ కల్పించాలి, ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించాలి అని ఉంది. కానీ అవి ఇంప్లిమెంట్ చేయడం లేదు. కాబట్టి దయచేసి court as early as possible decision ఇవ్వాలని, నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము.
నేను ఎన్టీఆర్ విద్యా సంస్థల్లో డిగ్రీ మూడో మూడో ఇయర్ చదువుతున్నాను. అసలు మనం పుట్టిందే అమ్మ నుండి. మనకి అన్నం పెట్టడానికి అమ్మ కావాలి, ప్రేమ పంచడానికి అక్క చెల్లి కావాలి. కానీ వాళ్ళకి మాత్రం మనం గౌరవం ఇవ్వకూడదు. అసలు భారతదేశం ఇలాంటి దుస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించుకోలేదు. మనం ఎవరైనా చిన్నపిల్లలు ఫాదర్ జేబులో నుంచి పది రూపాయలు తీస్తే ఇరవై బెల్ట్ దెబ్బలు కొడతాం. అదే నంద్యాల డిస్టిక్లో ఒక అమ్మాయి మీద రేప్ జరిగితే స్వయంగా పేరెంట్సే వాడికి హెల్ప్ చేసి ఆ అబ్బాయిని మాయం చేస్తారు. అంటే ఒక పది రూపాయల నోటికి ఇచ్చే వాల్యూ కూడా మనం అమ్మాయికి ఇవ్వట్లేదు. అసలు ఇంకా ఒక ఆడామె పొద్దున్నుంచి ఇంట్లో పని చేసి సాయంత్రం భర్త కోసం వెయిట్ చేస్తే ఈవినింగ్ భర్త వచ్చి ఎందుకండి లేట్ అయిందని అడిగితే, నా ఇష్టం, నీకేం పని పట్టలేదు, ఇంట్లో కూర్చుంటావు, నేను బయటికి వెళ్ళి పని చేసి వస్తా అంటే, బయటికి వెళ్ళి పని చేస్తేనే నా పని, లోపలుండి ఇంట్లో చూసుకునేది పని కాదా? ఆయనే వాళ్ళ ఆవిడకి రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు ఇంకా వాళ్ళ కొడుకు ఏమి ఇస్తాడు రెస్పెక్ట్? అసలు కోల్కతా ఇష్యూ ఇప్పుడు మహిళలందరికీ జాబ్స్ రావాలి అని అంటారు. జాబ్ వస్తేనేమో జాబ్ ప్లేస్లో సేఫ్టీ ఉండదు. ఇంకా ఎక్కడికి వెళ్ళి పని చేయాలి మహిళలు? ఇలాంటి విషయాల్ని మనము ఇన్స్టాలో ఇవన్నీ ఫోటో తీసుకొని ఇన్స్టాలో స్టోరీ పెట్టడం, వాట్సాప్లో స్టేటస్ పెట్టడం వరకు మాత్రమే కాదు, వీటన్నిటిని గురించి కూడా మీరందరూ చాలా డీప్గా ఆలోచించి వీటన్నిటి మీద మీరు కేసు ఫైల్ చేసి వెంటనే అందరికీ కూడా న్యాయం జరిగేలా చూసుకోవాలి. జై హింద్. Thank you.
సంస్థలు ఏర్పడిందే మహిళా సాధికారిత, ఉమెన్ ఎంపవర్మెంట్ను డెవలప్ చేసడం గురించి. సమాజంలో స్త్రీలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తున్నారు. కానీ ఇప్పటికి కూడా కొంతమంది అసాంఘిక శక్తులు పైశాచిక ఆనందంతో చాలా క్రూరంగా స్త్రీలను అవమానపరచడము, స్త్రీలపై, విద్యార్థులపై, చిన్న చిన్న పిల్లలపై లైంగిక అత్యాచారం చేయటం అనేది మనం జరుగు చూస్తున్నాము. మేము అందరం కూడా ఇక్కడున్న టీచర్సు, స్టూడెంట్సు, పేరెంట్స్ మేమందరం ముక్త కంఠంతో కోరేది ఏంటంటే, ఎలాంటి జాప్యం చేయకుండా, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా బెంగాల్ ఉదంతానికి కారణమైన అందరినీ కూడా కఠినాత్మ కఠినంగా the harshest severe punishment ఇవ్వాలని, అదేవిధంగా మహారాష్ట్రలో ఒక చిన్న అమ్మాయి పైన జరిగిన అఘాయిత్యం కూడా మేమందరం కూడా ఖండిస్తున్నాము. ఈ యొక్క ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, స్త్రీలు ఎవరు కూడా, విద్యార్థినులు ఎవరు కూడా, బాలబాలికలు ఎవరు కూడా ఎలాంటి ఆందోళనకి గురి కాకుండా వాళ్ళు హక్కుల గురించి పోరాడాలి. ఎక్కడ అన్యాయం జరిగినా కానీ, వాళ్ళు చదువుకుంటున్న ప్లేస్లో కానీ, వాళ్ళు పనిచేస్తున్న ప్లేస్లో కానీ, వాళ్ళు ఉంటున్న ఇండ్లల్లో కానీ ఎక్కడ అన్యాయం జరిగినా కానీ గట్టిగా నిలబడి ఎదుర్కోవాలి. హక్కులు ఎవరో ఇవ్వరు, హక్కులను మనం సాధించుకోవాలి. హక్కులు అనేటివి గిఫ్ట్స్ కావు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఇక్కడున్న విద్యార్థులందరికీ నేను చెప్పేది ఏంటంటే, భయపడుతున్నన్ని రోజులు మనల్ని భయపెట్టిస్తారు. కాబట్టి మనం భయపడకూడదు, వాళ్ళను మనం భయపెట్టేయాలి. ఆ తరుణం అనేది ఆసన్నమైంది. దీనికి అందరూ కూడా ముందుకొచ్చి ఈ చర్యను ఖండించాలి. మేము మా కాలేజీ తరఫున, మా స్టూడెంట్స్ తరఫున, మా టీచర్స్ తరఫున మేము విషయాన్ని జాతీయ మానవ హక్కుల కమిషన్ దృష్టికి, అలాగే జాతీయ మహిళా కమిషన్ దృష్టికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇతర అధికారుల దృష్టికి మేము తీసుకొని పోతాము. ఎప్పుడైతే పౌర సమాజం నుండి బాగా ఒత్తిడి వస్తుందో, ఎప్పుడైతే ప్రెషర్ వస్తుందో, ఎప్పుడైతే ప్రజల్లో చైతన్యం ఉంది అని అందరూ భావిస్తారో ఆ సంద ఆ విధంగానే ఈ యొక్క హక్కులు అనేటివి కాపాడబడతాయి. ముఖ్యంగా మహిళల హక్కుల గురించి, విద్యార్థుల హక్కుల గురించి, వాళ్ళు పనిచేస్తున్న ప్రదేశాల్లో, వాళ్ళు చదువుకుంటున్న ప్రదేశాల్లో ఎక్కువ రక్షణ గురించి ప్రభుత్వాలు తక్షణమైన చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.